గ్రామస్థాయి బాలల వెల్ఫేర్ అండ్ ప్రొటెక్షన్ కమిటీల్లో స్వచ్ఛంద సేవా సంస్థలు భాగస్వాములు కావాలని రాష్ట్ర బాలల హక్కుల కమిషన్ సభ్యులు జె రాజేంద్ర ప్రసాద్ పిలుపునిచ్చారు. గురువారం ఉదయం ఏలూరు ఎంపీడీఓ కార్యాలయ సమావేశ మందిరంలో చైల్డ్ రైట్స్ అడ్వకసీ ఫౌండేషన్ సంస్థ ఆధ్వర్యంలో కె హెరాల్డ్ బాబు అధ్యక్షతన స్వచ్ఛంద సేవా సంస్థల ప్రతినిధులకు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా విచ్చేసిన రాష్ట్ర బాలల హక్కుల కమిషన్ సభ్యులు జె రాజేంద్ర ప్రసాద్ మాట్లాడుతూ, ప్రభుత్వం బాలల హక్కుల పరిరక్షణ కొరకు ఎంతో కృషి చేస్తుందని, జిల్లా వ్యాప్తంగా గ్రామ స్థాయిలో ఏర్పాటు చేస్తున్న బాలల సంక్షేమం మరియు రక్షణ సమన్వయ కమిటీల్లో స్వచ్ఛంద సేవా సంస్థలు భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. సిడబ్ల్యూసి ఇన్ఛార్జి చైర్మన్ పి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ, బాల్య వివాహాలు, బాల కార్మిక వ్యవస్థ నిర్మూలనకు సేవా సంస్థలు కలిసికట్టుగా పనిచేయాలని సూచించారు. పశ్చిమ గోదావరి జిల్లా ఫోరం ఫర్ చైల్డ్ రైట్స్ జిల్లా కార్యదర్శి నేతల రమేష్ బాబు మాట్లాడుతూ, ప్రభుత్వ సంస్థలు, సేవా సంస్థలు సమన్వయంతో కలిసి పనిచేస్తేనే మెరుగైన ఫలితాలు కనబడతాయని, జిల్లా కలెక్టర్ చొరవ తీసుకుని వారి ఆధ్వర్యంలో జిల్లా స్థాయిలో స్వచ్ఛంద సేవా సంస్థలతో సమావేశం నిర్వహించాలని కోరారు. ఈ కార్యక్రమంలో జె శివకృష్ణ, ఎం నికోలా, సేవ రాజారావు, CH Prabhakar Rao, S Ravibabu, are Vinod Kumar, you Balaswamy, T Sandhyanani, G Vijayabhaskar, PV Ramana, are Prasad, K Varakumar మరియు వివిధ స్వచ్ఛంద సేవా సంస్థల ప్రతినిధులు పాల్గొన్నారు.
ఏంటది ప్రోగ్రామ్? తల్లిదండ్రులు లేనటువంటి పిల్లలకి, సింగిల్ పేరెంట్ ఉన్నటువంటి పిల్లలకి, వాడు బిడ్డ తల్లిదండ్రులు లేకపోయినా సెటిల్ అయిపోతాడు. రూపాయి తర్వాతే కదా. మరి ఎవరి ఆలోచన ప్రకారం రూపొందించిన వాళ్ళ కృతజ్ఞతలు నా తరపు నుంచి.
మనము ఇక్కడ ఉన్నటువంటి ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళందరినీ మనం తీసుకుంటే ఉన్నాయి. సో వీటిని మనం ఈ చైల్డ్ ప్రొటెక్షన్ కమిటీస్ లో మనము మాట్లాడవలసినటువంటి అవసరం ఉంటుంది. ఇప్పుడు పథకాలు పెట్టి అమ్మవారి కార్యక్రమం ఎలాంటి పెట్టినందువల్ల కొంతమంది వచ్చారు. మరి ఇప్పుడు పరిస్థితులు వేరుగా ఉన్నాయి కాబట్టి డ్రాప్ అవుట్స్ అయ్యేటువంటి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి చైల్డ్ ఇష్యూస్, చైల్డ్ మ్యారేజ్
గతంలో కూడా చైల్డ్ మ్యారేజ్ ఉన్నాయి. ఇప్పుడు కూడా ఎంత కంట్రోల్ చేస్తున్నా జరుగుతూనే ఉన్నాయి. దానికి సంబంధించి చైల్డ్ మ్యారేజ్ ఎఫ్ఐఆర్ కట్టడం అనేది, చైల్డ్ మ్యారేజ్ జరిగిపోతే చైల్డ్ మ్యారేజ్ ప్రొహిబిషన్ యాక్ట్ కింద ఆ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో, ఐసిడిఎస్లో సిడిపిఓ, అదేవిధంగా ఎంఆర్ఓ, అదేవిధంగా పోలీసు స్థాయిలో ఎస్హెచ్ఓ, వీళ్ళు ముగ్గురు కూడా చైల్డ్ మ్యారేజ్ ప్రొహిబిషన్ అధికారులుగా ఉండటం జరుగుతుంది. మ్యారేజ్ అయిన తర్వాత అయితే ఎఫ్ఐఆర్, మరి వీటి మీద సెక్షన్ 9, 10 ఆర్ 11 వీటి మీద ఎఫ్ఐఆర్ కట్టడం జరుగుతుంది. కానీ చైల్డ్ మ్యారేజ్ ఎక్కడైతే గ్రౌండ్ లెవెల్లో ఐసిడిఎస్ వాళ్ళు కానీ, చైల్డ్ లైన్ వాళ్ళు కానీ, క్రాఫ్ వాళ్ళు కానీ, వీళ్ళంతా ఎక్కడైతే ఐడెంటిఫై చేస్తారో వాళ్ళు మ్యారేజ్ అవ్వలేదని చెప్తారు. జస్ట్ ఎంగేజ్మెంట్ చేసుకున్నామండి, తర్వాత మ్యారేజ్ తర్వాత అంటే ఇప్పుడు ఏమి మేము 18 నిండే లోపు మేము మ్యారేజ్ చేయమని చెప్తారు. ఇది గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి ప్రాబ్లం. అన్ని లైజన్ డిపార్ట్మెంట్స్ వెళ్తాయి. అక్కడ ఉన్న మహిళా పోలీసు, అంగన్వాడీ సూపర్వైజరు, అదేవిధంగా చైల్డ్ లైను, లేదంటే ఈ డీసీపీ యూనిట్ నుంచి స్టాఫ్ ఎవరు వెళ్ళి అక్కడ ఐడెంటిఫై చేసి పెళ్లి ఆపినా పెళ్లి జరగట్లేదండి, పెళ్లి కాదండి, ఇది కేవలం ఎంగేజ్మెంట్ అంటారు. వాటిని ఆపదలుచుకున్న వేరే ఏరియా వెళ్ళిపోయి కూడా మరి పెళ్లిళ్ళు చేసుకోవడం జరుగుతూ ఉంది. మనకి వీళ్ళు చెప్తున్నారు లైన్ డిపార్ట్మెంట్స్, చైల్డ్ లైన్ కానీ, డీసీపీ యూనిట్ కానీ, క్రాఫ్ వాళ్ళు కానీ ఎవరైనా సరే ముందు వెళ్ళి వార్నింగ్ ఇవ్వడం జరుగుతుంది. మ్యారేజ్ ఆపుతున్నారు, కానీ తర్వాత సబ్సిక్వెంట్గా వీళ్ళు ఏం చేస్తారంటే వేరే జిల్లా వెళ్ళిపోయి అక్కడ పెళ్లి చేసేసుకోవడం జరుగుతుంది, లేకపోతే ఎక్కడైనా టెంపుల్కి వెళ్ళి పెళ్లి చేసుకోవడం జరుగుతుంది.
West Godavari Forum for Child Rights general సెక్రటరీని. ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం GOMS number 1 ప్రకారం గ్రామ స్థాయిలో బాలల యొక్క సంక్షేమం మరియు ప్రొటెక్షన్ కమిటీ అంటే సంరక్షణ కమిటీలు ఏర్పాటు చేస్తుంది. దాంట్లో స్వచ్ఛంద సంస్థలు అలాగే సివిల్ సొసైటీస్ కూడా అంటే పౌరులు కూడా దాంట్లో భాగస్వాములు అవ్వాల్సినటువంటి అవసరం ఉంది. దానిలో భాగంగా ఈ రోజున ఇక్కడ ఎన్జిఓ సంస్థలతోటి ఏలూరు ఎండిఓ గారి ఆఫీసులో మీటింగ్ హాల్లో సమావేశం ఏర్పాటు చేసి వాళ్ళ స్వచ్ఛంద సంస్థలకి అవేర్నెస్ క్యాంప్ కండక్ట్ చేస్తున్నాము. దీనిలో భాగంగా ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా బాల్య వివాహాలు విస్తృతంగా జరిగిపోతున్నాయి. దాన్ని అరికట్టడంలో చాలామంది ప్రోత్సహిస్తున్నారు తప్ప అరికట్టడానికి ముందుకు వెళ్ళట్లేదు. మరి ఈ విధంగా అలాగే బాల కార్మిక వ్యవస్థ కూడా బలంగా రూపొందించుకుంటుంది. మనం ఎన్నో చెప్తున్నారు, గవర్నమెంట్ ఎన్నో సంక్షేమ పథకాలు అయ్యి అని చెబుతుంది, కానీ రియాలిటీ గ్రౌండ్స్లో చూసుకుంటే వాళ్ళ బాల కార్మికులు పెరుగుతున్నారు, బాల్య వివాహాలు జరిగిపోతున్నాయి, అలాగే డ్రాప్అవుట్స్ కూడా పెరుగుతున్నాయి. నిన్న అసెంబ్లీలో జరిగిన చర్చ కూడా అది, డ్రాప్అవుట్స్ 12 లక్షల మంది ఉన్నారని చెప్పేసి గవర్నమెంటే ప్రకటిస్తుంది. కాబట్టి ఈ క్రమంలో ఇవన్నీ తగ్గాలి అని అంటే గ్రాస్ రూట్ లెవెల్స్లో అంటే గ్రామ స్థాయిలో స్ట్రెంగ్థన్ చేసి కమిటీల ద్వారాగా ముఖ్యంగా స్వచ్ఛంద సేవకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ భాగస్వామ్యం చేసి వాళ్ళకి అది విస్తృతమైనటువంటి అధికారాలు ఇచ్చి వాళ్ళ ద్వారాగా ఇవన్నీ అరికట్టడం కోసం అంటే బాల్య వివాహాలు కానివ్వండి, చైల్డ్ లేబర్ కానివ్వండి, డ్రాప్ అవుట్స్ని కానివ్వండి, ఇంకా ఇతరాత్ర సమస్యలు కూడా అవన్నీ కూడా అరికట్టబడాలి అని అంటే బాలలకి సంక్షేమం కోసం కృషి చేసేటువంటి సంస్థలను ఇన్వాల్వ్ చేసి ఈ విధంగా ముందుకు తీసుకెళ్లాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ కార్యక్రమం చేసుకుంటున్నాము. ముఖ్యంగా జిల్లా ఉన్నతాధికారులు ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించి మన పశ్చిమ గోదావరి అంటే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో కానీ, ఇటు విడిగా చూసుకుంటే ఏలూరు జిల్లాలో కానీ ఉన్నటువంటి స్వచ్ఛంద సంస్థలన్నిటితోనే జిల్లా కలెక్టర్ గారు, గౌరవనీయ కలెక్టర్ గారు ఒక ఆమె ఆధ్వర్యంలో ఒక సమావేశాన్ని నిర్వహించి ప్రతి ఒక్క ఎన్జిఓని ఇందుట్లో ఇన్వాల్వ్ చేసే విధంగా చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేసుకుంటున్నాం.